Hi viewers, welcome to Mega9TV Boxoffice. Chandu Mondeti Nagarjuna అభిమాని. Naga Chaitanya తో ప్రేమం, సవ్యసాచి, thandel అంటూ 3 సినిమాలు చేశాడు. ఇందులో ప్రేమం, thandel సక్సెస్ అయ్యాయి. సవ్యసాచి ఫ్లాప్ అయింది. అయితే నాగార్జునతో చందు మొండేటి ఓ భారీ సినిమా చేయాలి అనుకున్నాడు. అనుకోవడమే కాదండోయ్, ఓ పవర్ఫుల్ పోలీస్ స్టోరీ రాశాడు. నాగార్జునకు చెప్పడం కూడా జరిగింది. త్వరలో సెట్స్ పైకి వస్తుందనుకుంటే అది వార్తలకు పరిమితమైంది కానీ సెట్స్ పైకి రాలేదు. అసలు ఎందుకు ఆ ప్రాజెక్ట్ సెట్స్ పైకి రాలేదు? తెర వెనుక ఏం జరిగింది? నాగ్ చందు కాంబోలో మూవీ ఎప్పుడు? నాగార్జునను పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా చూపించేలా చందు కథ రాశాడు. ఆ కథను నాగార్జునకు చెప్తే బాగుంది, సినిమా చేద్దామన్నారు. నాగార్జున చందు మొండేటి కాంబోలో సినిమాను కామాక్షి మూవీస్ బ్యానర్ పై అభిరుచి గల నిర్మాత డి శివప్రసాద్ రెడ్డి నిర్మించాలి అనుకున్నారు. అయితే అప్పుడు నాగార్జున వేరే ప్రాజెక్టులో బిజీగా ఉండడం వలన తర్వాత చేద్దాం అనుకున్నారు. ఆ తర్వాత చందు వేరే ప్రాజెక్టులో బిజీ అవ్వడం తదితర కారణాల వలన ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. ఇప్పుడు నాగార్జున చందు ఇద్దరు కలిసి సినిమా చేయాలి అనుకుంటున్నారు. మరి మీ అభిమాన హీరో నాగార్జునతో మీ సినిమా ఎప్పుడు అంటే కథ కోసం వెయిటింగ్ అని చెప్పాడు చందు. అప్పుడు రాసుకున్న పోలీస్ స్టోరీ కమల్ హాసన్ విక్రమ్ సినిమాలా ఉంటుందట. ఇప్పుడు ఆ స్టోరీతో సినిమా చేస్తే బాగోదు, అందుచేత మరో స్టోరీ సెట్ అయితే అప్పుడు తప్పకుండా నాగార్జునతో సినిమా చేస్తానన్నాడు. రజనీకాంత్ నటిస్తున్న కూలీ తరహాలో ఉండే స్టోరీ కుదిరినప్పుడు చేస్తానన్నాడు. ఒకవేళ వేరే రైటర్ ఆ తరహా కథ రాస్తే ఆ కథను తీసుకొనైనా నాగార్జునతో సినిమా చేస్తానని చందు చెప్పారు. ప్రస్తుతం చందు సూర్యతో మూవీ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఆ తర్వాత కార్తికేయ 3 చేయాలి. సో నాగ్ చందు కాంబో సెట్ అవ్వాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.